గెలిపించుకునే పరిస్థితి ఉండదు. మనకు విద్య కావాలా, ఉపాధి కావాలా, మా వ్యాపారాలు బాగా జరగాల, అంతా మాకు ఎటువంటి కష్టం లేకుండా ఉండాలా. కానీ చట్టసభలో ముస్లింల మడుగు వెళ్ళకూడదు. ఎవరైనా ఒకరు నిలబడితే ఉసే కైకునే ఓటు దాతే సో చోరు బేటా మట్కా వ్యాపారం కడతా. ఏంది ఇది? ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రవక్తలా? ఇప్పుడు చట్టసభలకు వెళ్ళే వాళ్ళందరూ కూడా మహనీయులా? ఇప్పుడు చట్టసభలో ఉన్న వాళ్ళందరూ కూడా మర్యాద పురుషోత్తములా? మా కమ్యూనిటీ నుంచి ఎక్కడైతే శాసనాలు రాస్తారో, ఎక్కడైతే మా తలరాత రాస్తారో, ఎక్కడైతే చట్టాలు చేస్తారో, ఈ రోజు పార్లమెంట్ లో యాభై మంది ముస్లింలు ఉన్నా కానీ ఈ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లు జరిగేదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. సిగ్గుతో తలదించుకోవాలా? నలభై కోట్ల మంది ముస్లింలు ఉన్నాము. మీ ప్రాంతంలో ఈ కదిరిలో ఎంతమంది ముస్లింలు ఉన్నారు? అదోనిలో మీ ఎమ్మెల్యే చాలా గుండెకాయ ఉన్న వ్యక్తి అని చెప్తా. ముస్లింల ఓట్లతో గెలిచి అతని ధర్మాన్ని అతను కాపాడుకుంటూ అసెంబ్లీలో మైకు తీసుకొని మస్జిద్లలో నుంచి అల్లరి మూకలు వచ్చారని చెప్పి చెప్పేసి వచ్చాడు. కానీ మా ముస్లిం ఓట్లతో ముస్లింల టికెట్ మీద గెలిచిన ముగ్గురు ముండమోపి ఎమ్మెల్యేలు అక్కడ ఉండి కనీసం అసెంబ్లీలో అటువంటి మాటలు మాట్లాడకూడదని చెప్పి అడ్డు తగలకపోయారంటే నిజంగా సిగ్గుతో ముస్లిం సమాజం తలదించుకోవాలి. సనాతన ధర్మం గురించి డిప్యూటీ సీఎం మాట్లాడతాడు, వక్ఫ్ ఆస్తుల గురించి మా ఫారూక్ గారు మాట్లాడాలంటే పిషాబ్ వస్తుంది, ఎందుకో నాకు అర్థం కావటం లేదు. బిడ్డల్ని కన్నవాడు డాడీ అవుతాడు, బిడ్డల్ని కన్నవాడు ఏమవుతాడు? డాడీ అవుతాడు. మరత్మాన అంటే జిగర్ కావాలా? జిగర్ అది లేని వాళ్ళు మాకు నాయకుల్లాగా వద్దు. ఒక్కసారి అందరు చేతులు ఎత్తి చెప్పండి, అటువంటి వ్యక్తులు మాకు నాయకుల్లాగా వద్దని చెప్పండి. చేతులు ఎత్తండి, నోట్లో కాదు చేతులతో చెప్పండి. ఎందుకంటే బిడ్డల్ని కంటే డాడీ అవుతాడు. రోడ్డు మీద వచ్చి దీనికోసం హౌం కోసం పోరాటం చేస్తే ముజాహిద్ అవుతాడు. డాడీలు వద్దు, మాకు ముజాహిద్ కావాలా. యువకుల్లారా మీరు ముందుకు రండి. మేము ఈ రోజు చచ్చిపోతాము, రేపు చచ్చిపోతాము మాకు తెలీదు. మీలాంటి యువతల ముందుకు రావాలా. రేపు భవిష్యత్తు మీ చేతిలో ఉంది. లేకపోతే మా బిడ్డలు, మీరు ఇప్పుడు మేమందరం ఇక్కడ ఉన్నాం, మేమందరం పెద్దలం కష్టపడ్డాం కాబట్టి ఈ రోజు ఏదో చదువుకొని మీరు పచ్చంగా ఉన్నారు. రేపు రాబోయే రోజుల్లో మా బిడ్డలు కాదు, మీ బిడ్డలు మళ్ళీ పంచర్ అంగడి దగ్గరలో, కూరగాయల షాప్లోనో, మటన్ షాప్లోనో, మెకానిక్ షెడ్లోనో, వెల్డింగ్ షాప్లోనో పోయి పని చేసుకునే పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మీ బిడ్డలకు రాకూడదు అనుకుంటే ఈరోజు అందరం ఏకమవుదాం.
ఇప్పుడు దాకా జమాత్ల పేరు మీద మేమందరం కూడా తల బాదుకుంటున్నాం. అహ్లే హదీస్ ని చూస్తే అహ్లే సున్నత్ జమాత్ కి పడదు, అహ్లే సున్నత్ జమాత్ కి చూస్తే తబ్లీగ్ వాళ్ళకి పడదు, తబ్లీగ్ వాళ్ళని కానీ చూస్తే జమాత్ ఇస్లాం వాళ్ళకి పడదు. అందరూ అదే ఖురాన్, అందరికి అదే కర్మ, అందరికి చివరి ప్రవక్త ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఏ జమాత్ కూడా చెడ్డది కాదు, ఏ జమాత్ కూడా దాంట్లో లోపాలు ఉన్నాయని నేను చెప్పడం లేదు. అహ్లే హదీస్ జమాత్ యువతరానికి తౌహీద్ మార్గంలో పెడుతుంది. తబ్లీగ్ జమాత్ భారతదేశంలో ఉన్న ప్రతి గ్రామంలో కూడా మనిషిని అజాం వినపడేటట్లు అక్కడంతా తబ్లీగ్ చేసి వాళ్ళకందరికీ దీన్ని తెలియజేశారు. అదేవిధంగా అహ్లే సున్నతుల్ జమాత్ కులాల మతాల మధ్య ఉన్న తారతమ్యాన్ని తీసి సమైక్యవాదాన్ని ప్రపంచానికి చాటినారు. అదేవిధంగా జమాత్ ఇస్లాం హిందూ వాళ్ళు విద్యార్థులను ఎడ్యుకేటెడ్ చేశారు. అందరూ మంచి చేస్తున్నారు, కానీ మీరందరూ ఒకటి ఎందుకు కావటం లేదు? మెంబర్ దగ్గర మైక్ తీసుకొని ప్రతి మౌల్వి ప్రతి ముల్లా ఇదే చెప్తాడు, సారే కలిమే వాళ్ళే ఏక్ హై అని చెప్పి. కానీ బయటికి వస్తే వేరే మసీదు వాడు వస్తే నువ్వు ఎందుకు సలాం చేయవని చెప్పి ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. ఈ జమాత్ల గొడవతో మేము అల్లాడుతుంటే ఈ రోజు మళ్ళీ కొత్త దేవుళ్ళు పుట్టినట్లు కొత్త జబ్బు ముస్లింలకు వచ్చింది, తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ. ఒకడు పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, వాడి అమ్మని వాడి పెళ్ళాన్ని వాడి కూతుర్ని తిట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు. ఎందుకండి ఇది? చంద్రబాబు నాయుడు గురించి ఎవరైనా పోస్ట్ పెడితే పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, ఆ కామెంట్లలో పోయి బూతులు తిట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గురించి కామెంట్ పెట్టేవాడు పోస్ట్ పెట్టేవాడు కూడా ముస్లిం ఉంటాడు, అందులో పోయి తిట్టేవాడు కూడా ముస్లిమే ఉంటాడు. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం తప్ప ఎవరు లేరా? ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం తప్ప ఎవరు లేరా? మాలో భారతదేశంలో ఏ ప్రభుత్వాన్నైనా నెత్తి మీద గుడ్డ వేసి కూర్చోబెట్టే శక్తి సామర్థ్యాలు మాలో ఉన్నాయి. ఒకే ఒక షరతు, పెద్దలు చెప్పిన మాట విని మనమందరం కూడా ఒక్క మాట మీద కానీ వస్తే ఈ నాయకులు వీళ్ళందరూ కూడా మా కాళ్ళ దగ్గర ఉంటారు. టూ పర్సెంట్ ఉన్న సిక్కులను చూసి సిగ్గు తెచ్చుకోండి. దేశాన్ని కాదు ప్రపంచాన్ని చెమటలు వచ్చేటట్టు చేస్తున్నారు. ఇరవై రెండు పర్సెంట్ మేము ఉండి ఏం లాభం చెప్పండి? అదేదో చెప్తారు కదా, కోన్సీకి హత్తి ఫోజ్కు భారీ, ఆ పరిస్థితి మాది. మసీద్ కాబట్టి చాలా మర్యాదగా మాట్లాడుతున్నా. ఇదే ఓపెన్ స్టేజ్ కానీ ఉంటే ఆ మాట ఏదో కూడా ఓపెన్ గా చెప్పేసేవాడిని. ఎందుకంటే సోదరులారా, మనం ఐకమత్యంతో ముందుకెళ్ళాలా. ఎవరో తప్పు చేశాడు, తప్పు చేసిన వాడిని మందలిద్దాం. ఈ రోజు ఈ కార్యక్రమానికి నాకు తెలిసి ఒక పదివేల మంది వస్తారనుకున్నాను నేను. పదివేల మంది వస్తారనుకున్నాను. ఎందుకంటే అన్ని జమాత్లకు చెందిన పెద్దలు ఇక్కడికి వచ్చి ఉన్నారు. రసంకే వస్తే రావడం మొదలేయండి, నేను వెళ్ళకపోతే ఫలానా జమాత్ వాళ్ళు రాలేదని చెప్పి చెప్పుకుంటారేమో అని చెప్పి రావడం కాదు. మీరు వచ్చారంటే, ఒక జమాత్కి చెందిన అమీర్ ఇక్కడికి వచ్చారంటే మీ మాట వినే వాళ్ళు రెండు మూడు వేల మంది మీ తోడు రావాలా.
ఇస్తిమా పెడితే పదివేల మంది, ఇరవై వేల సారీ పది లక్షల మంది, ఇరవై లక్షల మంది, యాభై లక్షల మంది, కోటి మంది వస్తున్నారు కదా. ఒక్కొక్కరికి సంబంధించిన ఆస్తుల గురించి చిన్న ఆయన పెడితే అన్న కొడుకు రాడు, అన్న కొడుకు పెడితే చిన్న ఆయన రాడు. ఏంది ఇది? ఏ మెసేజ్ ఇస్తున్నారు మీరు? మళ్ళీ మెంబర్ల దగ్గర నిలబడి అందరికి ఒకే ఖురాను, ఒకే కల్మ, మా ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త అని చెప్పి గుండెలు బాదుకుంటూ చెప్తారు. అది ఎలాగుందంటే మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు పెద్దోళ్ళు, నమాజ్ పడతా హూం అల్లాహ్ కే వాస్తే, ఘాస్ చురాతా హూం తుర్కియా కే వాస్తే అని చెప్పి. అటువంటి పరిస్థితి మాకు వద్దు. మేమేం తప్పు చేస్తామో యువతరం అదే తప్పులో వెళ్తది. మేము ఏం చేస్తామో వాళ్ళు అదే నేర్చుకుంటారు. మేము జమాత్లో ఉన్న మేమందరం కూడా రేపు అల్లా దగ్గర ఎవరు స్వర్గానికి వెళ్తారనేది డిసైడ్ చేసేది అల్లా సుబ్హానాహు వ తఆలా, నేను కాదు. నమాజ్ చదువుతున్నాను నేను నేను నమాజ్ చదివేసి నేను చదివిన నమాజ్ని అల్లా కబూల్ చేశాడని చెప్పి చెప్పే ఆలిం గాని చెప్పే ముఫ్తీ గాని ఈ దేశంలో ఎవరైనా ఉంటే నా ముందుకు రమ్మని చెప్పండి. నమాజ్ కా పढ़ना, నమాజ్ కా కబూల్ హోనా और నమాజ్ కా మక్బూల్ హోనా. నమాజ్ మేము చదువుతున్నాం, మా నమాజ్ అల్లాకి ఇష్టపడిందో లేదో డిసైడ్ చేసేది అల్లా, జమాత్ల పెద్దలు కాదు. కాబట్టి మీ అందరికీ సలాములు చేసి రిక్వెస్ట్ చేస్తున్నా, అల్లా కోసం, మొహమ్మద్ ప్రవక్త కోసం, మీ బిడ్డల భవిష్యత్తు కోసం అందరూ ఏకం కాండి, అందరూ ఒక్క మాట మీద రాండి. బీజేపీ వాళ్ళని తిట్టితే మాకు వచ్చేది ఏం లేదు, ఆర్ఎస్ఎస్ వాళ్ళని తిట్టితే మాకేం వచ్చేది ఏం లేదు. మాలోనే కుంటికాలు పెట్టుకొని వాళ్ళు పరిగిస్తున్నారంటే మనం ఏం చేయాలో చెప్పండి. మాలో శక్తి ఉండి కూడా కుంటోళ్ళలాగా నడుస్తున్నాం, మాలో శక్తి పెట్టుకొని కూడా మూగోళ్ళలాగా కూర్చొని ఉన్నాం. మా దళం మేము ఎత్తుదాం. ఏమవుతుంది? సోదరులు చెప్పారు జైలు భరో, వెళ్దాం రండి జైలుకి. ఎన్ని రోజులు జైల్లో పెట్టి మాకు అన్నం వేస్తారు? ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ఆ రోజు ఏ విధంగా మనం అందరం కూడా నడుం బిగించి మనం పోరాటం చేసినామో, ఏ విధంగా మనం అందరం కూడా మా మహిళతో సహా రోడ్ల మీదకు వచ్చినామో, అది కేవలం మనుషుల ఐడెంటిటీ కోసం జరిగితే అంత పెద్ద పోరాటం చేసినాం. మీరు భారతీయులా కాదా, మీ సర్టిఫికేట్ కానీ బాధ లేకపోతే మీకు క్వారంటైన్ లో వేసేద్దామంటున్నారు. మేము ముస్లింలని మాకు గుర్తింపు ఇచ్చేది ఏం తెలుసా? ఐదు పూట్ల మసీదుల మీద వచ్చే అజా. అజా వస్తే మేము మా యువకులు యూట్యూబ్ లో పాటలు వింటూ ఉంటారు. హిందూ సోదరులు చూసి సిగ్గు తెచ్చుకోవాలా. అజా వస్తే వాళ్ళు ఏం చేస్తారంటే గమ్ముగా నోరు మూసుకొని కూర్చుంటారు. ఏంది ఇది? దీని ఎక్కడికి పోతుంది? మా ఈమాన్ ఎక్కడికి పోతుంది? మా జజ్బా ఎక్కడికి పోతుంది? కాబట్టి దయచేసి అందరం కూడా ఏకమవుతాం, మనం అందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దాం. పెద్దలందరూ ఉన్నారు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద ఉద్యమం చేద్దాం. ఇంకొక చిన్న రిక్వెస్ట్ నేను చేస్తున్నాను సోదరులారా, రాజకీయ పార్టీల్లో ఉన్న ఈ మన మైనార్టీ పార్టీలని రకరకాల పార్టీలు ఉన్నారు. మీరందరూ కూడా గొప్ప నాయకులే, మీరందరూ కూడా మాకు కావాల్సిందే, సమాజంలో మీలాంటి వాళ్ళు ఉండాల్సిందే. కానీ దయచేసి ఏదైతే వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా చేసే కార్యక్రమాల్లో పది మందితో పదిహేను మందితో ఒక బ్యానర్ తీసుకొని ఎంఆర్ ఆఫీస్ దగ్గర, కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిలబడి నాలుగు జిందాబాద్లు నాలుగు డౌన్ డౌన్లు కొట్టేసి సోషల్ మీడియాలో పెట్టుకొని ముస్లిం సమాజం యొక్క పరువు తీయబాకండి. మీరు పది మందితో చేస్తే వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు? ఎవరైతే బీజేపీ IT cell వాళ్ళు ఏం చేస్తున్నారు, ఆ వీడియోని తీసుకొని వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా అదోనిలో పది మందితో ధర్నా చేశారు, ముస్లింలలో చలనం లేదు, ఈ బిల్లు తీసుకొని వచ్చిన దానికి ముస్లింలందరూ కూడా ఆమోదమిస్తున్నారని చెప్పి వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానళ్లలో వాళ్ళ గ్రూప్స్ లో వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఏ కార్యక్రమం చేసినా కానీ మినిమం ఐదు వేల మందికి తగ్గకుండా మనం చేసిన రోజే నరేంద్ర మోడీకి, అమిత్ షాకి చెమటలు పడతాయని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మనం అందరం కూడా కలిసి కట్టు.